హలో అండి అందరికీ నమస్తే మాఘ పౌర్ణమి రోజు ఇలాంటి పనులు పొరపాటున కూడా చేయకూడదు హిందూ పంచాంగం ప్రకారం మాఘమాసం దాతృత్వానికి చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మాఘ పూర్ణిమ అని కూడా అంటారు ఈ రోజున గంగా ఇతర పవిత్ర నదులలో స్నానానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది మాఘ పూర్ణిమ రోజు అదృష్టాన్ని ఆర్థిక భాగాన్ని బలోపేతం చేయడానికి ఒక మంచి అవకాశాన్ని అందిస్తుంది ఈ సంవత్సరం మాఘ పూర్ణిమ ఫిబ్రవరి ఇరవై నాలుగున వస్తుంది ప్లీజ్ ఎంటైడ్ దిస్ వీడియో మాఘ పూర్ణిమ రోజున కొన్ని పనులు చేయకూడదు ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహించి తీవ్ర నష్టాలను చవి చూడాల్సి వస్తుంది ఆ విషయాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం ప్లీజ్ లైక్ దిస్ వీడియో మాఘ పూర్ణిమ రోజున ఎవరిని దూషించకూడదు ఎవరిని ఉద్దేశించి తప్పుడు మాటలు మాట్లాడకూడదు ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి శాశ్వతంగా కోపానికి గురవుతుందని నమ్మకం కాబట్టి మీరు మీ ప్రసంగాన్ని నియంత్రించాలి ఈ రోజుల్లో జుట్టు మరియు గోర్లు కత్తిరించకూడదు మాఘ పూర్ణిమ రోజున గోళ్ళు వెంట్రుకలు కత్తిరించుకుంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ మాఘ పూర్ణిమ రోజున నల్లని దుస్తులు ధరించడం నిషేధం ఇలా చేయడం వల్ల జీవితంలో నెగిటివ్ ఎనర్జీ రావడం మొదలవుతుంది ఇది కాకుండా మానవ మేధస్సు కూడా క్షీణించడం ప్రారంభమవుతుంది మాఘ పూర్ణిమ రోజున ఇంటి పెద్దలను అవమానించకూడదు ఏ స్త్రీతోను అనుచితంగా ప్రవర్తించకూడదు దానివల్ల జీవితంలో అన్ని రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ మాఘ పూర్ణిమ రోజు ఆలస్యంగా నిద్రపోకండి ఇలా చేయడం వల్ల జీవితంలో దురదృష్టం వస్తుంది ఈ రోజున ఇంటిని మురికిగా ఉంచకూడదు ఇది ఇంట్లో ప్రతికూలతను తెస్తుంది సంపదకు దేవత అయిన మహాలక్ష్మి రాఖను నిరోధిస్తుంది మాఘ పూర్ణిమ రోజున ఇంట్లో గొడవలు ఉండకూడదు ఇలా చేయడం వల్ల ఇంట్లో శాంతి ప్రశాంతత దెబ్బతింటాయి దీనితో పాటు లక్ష్మీదేవి కూడా కోపంగా ఉంటుంది ఇది ఆర్థిక స్థితిని ప్రభావితం చేస్తుంది ఈ చిన్న వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోదు ప్లీజ్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్